నెక్స్ట్ చూడండి, ఇప్పుడు టాలీలో Tally Prime 6.0లో రెండు రకాల పాస్వర్డ్స్ను మనం క్రియేషన్ చేయొచ్చు. ఒకటి Tally Vault password, మరొకటి control user password. So Tally vault పాస్వర్డ్లో మీరు చూసుకున్నట్లయితే కంపెనీ కంటికి కనిపించదు, స్టార్స్ రూపంలో కనబడుతుంది. స్టార్స్ రూపంలో దీనికి పాస్వర్డ్ ఒకటే ఉంటుంది. అంటే నా బిజినెస్ అకౌంట్స్ నేను మాత్రం చూసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు చూడకూడదు అన్నప్పుడు మీరు ఆ Tally Vault పాస్వర్డ్ని క్రియేషన్ చేసుకుంటారు. ఓకే, సో దీంట్లో వన్స్ పాస్వర్డ్ క్రియేషన్ చేశామంటే దాన్ని రిమూవ్ చేయలేం, కావాలంటే ఆ పాస్వర్డ్ని ఆల్టర్ చేయొచ్చు. ఓకే, ఇది ఒక పాస్వర్డ్. CONTROL USER PASSWORD, ఇది ఏంటంటే మనకి మెయిల్ ఓపెన్ చేసినప్పుడు మెయిల్ ఐడి పాస్వర్డ్ ఎలా అడుగుతుందో ఇక్కడ కూడా యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. ఈ పాస్వర్డ్ కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. ఈ పాస్వర్డ్లో కంపెనీ నేమ్ కంటికి కనపడుతుంది, దానిలో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకే, సో ఎందుకంటే పాస్వర్డ్స్ ఎందుకు క్రియేషన్ చేయాలంటే మన అకౌంట్స్ వేరే వాళ్ళు చూడకూడదు, మనమే మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు పాస్వర్డ్స్ అనేది క్రియేషన్ చేసుకుంటాం అది. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్టార్లు కనబడుతున్నాయి కదా, ఈ స్టార్ కనబడుతుందంటే దీనికి Tally Vault password ఉందని అర్థం. ఇవన్నీ కంటికి కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కంట్రోల్ యూజర్ అని అర్థం. ఫస్ట్ క్రియేట్ చేద్దాం, క్రియేట్ కంపెనీ. ఇప్పుడు for example like Karthik IT solutions. చూడండి ఇక్కడ set Tally vault password to encrypt company data. ఈ ఆప్షన్స్ రావాలంటే F12లో ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. Use Tally vault password to encrypt company data, use user access control. ఇవి నో పెట్టామనుకో అవి కనిపించవు. చూడండి రాలేదు. ఎస్ పెడితే మళ్ళీ కనపడతాయి. చూసారా? ఎస్ ఇవ్వండి, పాస్వర్డ్ 123, మళ్ళీ 123. వాడు చూడండి, if you forget your Tally vault password your permanently loss access to your complete data. ముందే వార్నింగ్ ఇస్తున్నారు. సేవ్ చేయండి. ఇప్పుడు డైరెక్ట్గా F11 open అవ్వదు. ఫస్ట్ ఈ పాస్వర్డ్ అడిగిన తర్వాత F11 open అవుతుంది. చూసారా, పాస్వర్డ్ అడిగింది 123. అది ఇస్తేనే ఈ ప్లేస్లోకి వస్తాం, లేకుంటే రావు. Control A save. Okay, చూసారా? ఇప్పుడు కార్తీక్ IT solutions ఇది క్రియేషన్ చేశాను, ఈరోజు వర్క్ చేసుకున్నాను, క్లోజ్ చేసి వెళ్ళిపోయా. రేపు వచ్చి సిస్టమ్ ఓపెన్ చేస్తున్నా. ఇది కంటికి కనపడుతుందా లేదా తెలుసుకోవాలి. తర్వాత ఈ నెంబర్ ఉంది చూడండి, 100064, ఈ గుర్తు పెట్టుకోవాలి. నువ్వు 10 కంపెనీలు ఉంటే 10 కంపెనీలకు ఇదే పాస్వర్డ్ ఇచ్చినావు అనుకో, ఏది ఏ కంపెనీ అనేది నీకు తెలియదు. అదే ఈ నెంబర్ గుర్తుపెట్టుకుంటే ఇది పలానా కంపెనీ కానీ మీకు తెలుస్తుంది, లేకుంటే కనుక్కోలేరు. చూడండి ఇప్పుడు ఉందా ఇక్కడ 100064, కంటికి కనపడుతుందా పేరు కార్తిక్ IT solutions అని? కనిపించలేదు. టైప్ చేయండి కావాలంటే. చూడండి ఎక్కడైనా కనపడుతుందా కార్తీక్ అనేది? లేదు. సెకండ్ ఇది ఓపెన్ చేస్తాను. 1 2 3 ఓపెన్ అయిందా? Karthik IT solutions. Okay, ఈ పాస్వర్డ్ని మార్చాలనుకుంటున్నాను. కంపెనీ Tally Vault 1 2 3, మళ్ళీ 1 2 3, కొత్త పాస్వర్డ్ ఇచ్చుకున్నాను. పైది మాత్రం పాతది ఇవ్వాలి, కిందిది 1 2 3 4 5 6 ఇచ్చా. 1 2 3 4 5 6 ఇచ్చా. యాక్సెప్ట్ అను 6. చూడండి, do you want alter the Tally Vault password? Yes. Do you want create a copy? No. ఇప్పుడు 1 2 3 ఇస్తే ఓపెన్ అవ్వదు, 1 2 3 4 5 6 ఇస్తేనే ఓపెన్ అవుతుంది. ఇది క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి సరే మళ్ళీ చూడండి, ఓపెన్ చేయండి. 1 2 3 4 5 6 ఇస్తేనే ఓపెన్ అవుతుంది. సో దీన్ని Tally Vault password setting అంటారు. Tally Vault password settings. Okay, మళ్ళీ సెకండ్ పాస్వర్డ్ చూడండి. Create company like Shivaji private limited, Andhra Pradesh. Control user access to company data. Control user access to company data. Yes. Tally password 1 2 3, enter 1 2 3. ఇది కూడా డైరెక్ట్గా ఓపెన్ అవ్వదు, ఫస్ట్ పాస్వర్డ్ అడుగుతుంది. Tally 1 2 3. Okay, morning నుంచి ఈవినింగ్ వరకు పని చేసాము, ఇంటికి వెళ్ళిపోయాం. రేపు వచ్చి ఓపెన్ చేస్తున్నాం ఇదే కంపెనీ. కంటికి కనపడుతుందా లేదా చూడండి. శివాజీ ఉందా? బయటికి కనపడుతుందా? ఇది కంటికి కనపడుతుంది.
ఇలా. ఓకే సార్, నేను పాస్వర్డ్ వద్దు అనుకుంటున్నాను, తీసేయాలనుకుంటున్నాను. ఆల్టర్, ఇక్కడ నో పెట్టండి. ఓల్డ్ పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి ఇవ్వండి, 123, సేవ్ చేయండి. ఇంకా పాస్వర్డ్ రిమూవ్ అయిపోతుంది. వాచ్ చూసారా, డైరెక్ట్గా ఓపెన్ అయింది, పాస్వర్డ్ లేదు, వెళ్ళిపోయింది. ఇలా కంట్రోల్ యూజర్ పాస్వర్డ్ని మనం సెటప్ చేయొచ్చు. క్లియర్ మా? పాస్వర్డ్ సెట్టింగ్స్ ఎలా చేయాలో తెలుసుకున్నారా? సబ్జెక్ట్తో పాటు ఈ టెక్నికల్ పాయింట్స్ కూడా ఎంతో ఇంపార్టెంట్, వీటిని కూడా తెలుసుకుంటూ రావాలి. ఓకే, క్లియర్ అమ్మా? ఎనీవన్?
సార్ ఫస్ట్ స్టెప్ చెప్పారు కదా, ఫస్ట్ స్టెప్ లో చెప్పినప్పుడు అంటే అప్పుడు ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఎలా సార్ అది?
ఇంకా టాలీ కంపెనీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళు సమ్ అమౌంట్ తీసుకుని నీకు సాల్వ్ చేస్తారు.
ఓకే.
అదే ఓకేనా? యా, డన్ గైస్, అవి చేసేయండి. From tomorrow new concept discuss చేద్దాం. ఓకేనా?
Thank you sir.
Bye guys.
Bye.